సూర్య గోచార గ్రహ ఫలితం. త్వరలో మిథున రాశిలో సూర్య సంచారం నెల రోజుల పాటు పట్టిందల్లా బంగారం అని చెప్ప జ్యోతిశాస్త్ర గణాల ప్రకారం మనిషి జీవితంలో జరగనున్న మంచి చెడు గ్రహాల సంచారం బట్టి చేస్తారు. నవగ్రహాల ఒక రాశి అంటే మరొక రాశిలోకి ప్రవేశిస్తారు. అదేవిధంగా సూర్యుడు త్వరలో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సమయంలో సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. జ్యోతిశాస్త్ర గణాల ప్రకారం సూర్యుడు ప్రతి నెల తన రాశిని మార్చుకుంటూ ఉంటారు. జూన్ ఇరవై ఐదులో సూర్యుడు తన మిత్రగ్రహమైనటువంటి బుధుడికి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు మిత్రగ్రహంలోకి ప్రవేశించడం వల్ల ఈ సంచారంతో రాసుల వారికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. కొంతమంది రాసులకైతే పట్టిందల బంగారం కూడా చెప్పచ్చు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది. సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించే సమయంలో జ్యోతిష్శాస్త్ర గణానక గ్రహాలక రాజు అయినటువంటి సూర్యుడు సింహరాశి, ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. దీంతో సూర్యుడు మిథున రాశికి ప్రవేశించడంతో సింహరాశి వారికి అదృష్టం కలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, నేను జాతకం దాంట్లో సింహరాశికి ఏడున్నర శని ఇబ్బందిను చెప్పానుగా, ఏడున్నర అష్టమ శని ఇబ్బంది అని చెప్పాను. కానీ సూర్య భగవానుడు యోగంగా ఉన్నాడు. వీరికి ఆకస్మిక ఆర్థిక లాభం రావచ్చు, కొత్త ఆదాయ మార్గాలు పెరగవచ్చు, తమ పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఉంది. కన్యారాశి వారికి యోగంగా ఉంది. సూర్యుడు మిథున సంచలనం వల్ల చాలా కెరియర్లో పురోగతి పొందుతారు కన్యారాశి వారు. తులారాశి వారికి యోగంగా ఉంది. ఈ రాశుల వారంతా కూడా చాలా గొప్పగా ఉండబోతున్నారు సూర్య భగవానుడి వల్ల. ఆదిత్య హృదయం చేసుకోండి, ఆదిత్య హృదయ మంత్రాన్ని వినండి. సూర్య భగవానుడు తొలి దేవుడు, మనకు కనిపించే ప్రత్యక్ష దైవం అని చెప్పచ్చు సూర్యుడు. కాబట్టి వారికి నమస్కారం చేయండి. ఆదివారాలపై చక్కగా స్వామికి ఆదిత్య హృదయం చదవండి, లేదా ప్రతిరోజు లేవగానే అక్కడ పోయి సూర్యుడి ముందర నిలబడుకొని ఒక నమస్కారం చేసి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటుంది. విజయోస్తు.